హరే కృష్ణ. ఈ రోజుల్లో ఒత్తిడి, ఆందోళన మన జీవితంలో ఒక భాగం అయిపోయాయి. మనశ్శాంతి కోసం, ప్రశాంతత కోసం మనం ఎంతగానో వెతుకుతున్నాం. అయితే ఈ సమస్యకు పరిష్కారం మన ప్రాచీన గ్రంథాల్లోనే ఉంది అంటే నమ్ముతారా? అవును, అది హరే కృష్ణ మహామంత్రం. ఈ మంత్రం మహిమ గురించి మన సనాతన ధర్మం ఎప్పటి నుంచో చెప్ చెప్తుంది. కానీ ఇప్పుడు సైన్స్ కూడా దీనిని నిరూపించింది. ప్రపంచ ప్రఖ్యాత పరి పరిశోధన సంస్థ ఐఐటి ఇండోర్ల ఈ మందిరం పైన ఒక లోతైన అధ్యయనం జరిగింది. ఐఐటి ఇండోర్లోని ఎలక్ట్రికల్ విభాగం వారు హరికృష్ణ మహామంత్రాన్ని జపించడం వల్ల మనిషి మెదడుపై ఎలాంటి ప్రభావం ఉంటుందో తెలుసుకోవడానికి ఈ పరిశోధన చేపట్టారు. ఈ అధ్యయనంలో మొత్తం ముప్పై రెండు మంది పాల్గొన్నారు. మంత్రం జపించకముందు, జపించిన తర్వాత వారి మెదడు తరంగాల్లోని స్థితిని ఈఈజీ అనే పరికరం ద్వారా పరిశీలించారు. అధ్యయన ఫలితాలు చూస్తే అద్భుతం అనిపిస్తుంది. శ్రద్ధగా మహామంత్రాన్ని జపించిన తర్వాత పాల్గొన్న వారిలో మనశ్శాంతి పెరిగినట్లు, ఒత్తిడి మరియు ఆందోళన స్థాయిలో గణనీయంగా తగ్గినట్లు సైన్స్ నిరూపించింది. వేల సంవత్సరాలుగా మన పెద్దలు చెబుతున్న ఆధ్యా ఆధ్యాత్మిక సత్యాన్ని ఇప్పుడు ఆధునిక సైన్స్ కూడా, అది కూడా ఐఐటి వంటి సంస్థ సాక్ష్యాధారాలతో ధృవీకరించింది. మంత్రాల ద్వారా మనసును స్థిరీకరించే ప్రయత్నం సఫలమైంది ని మీ ని స్పష్టమవుతుంది అని స్పష్టమవుతుంది. కాబట్టి ఈ పరిశోధన మనకందరికీ ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తుంది. మనం మన ఇంట్లో హరే కృష్ణ మహామంత్రం పైన ప్రయోగాలు చేయాల్సిన అవసరం లేదు. హరే కృష్ణ మహామంత్రం అది మానసిక ప్రశాంతతకు ఒక శాస్త్రీయమైన మార్గం అని తెలుసుకోవాలి. మీరు ఇప్పటికే జపం మొదలు పెట్టకపోతే ఒత్తిడి లేని ప్రశాంతమైన జీవితం కోసం మరియు అన్నింటికంటే ముఖ్యంగా భగవంతుని దయ పొందటానికి ఈ రోజు నుంచే మహామంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం మొదలుపెట్టండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.